శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మరి మాఘశుద్ధ చతుర్థి రోజున డుండి గణపతి మహాస్వామి వారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ యొక్క చతుర్థి రోజున విశేషంగా డుండి గణపతి స్వామి వారిని యథాశక్తిగా అర్చించడం వలన మహాగణపతి స్వామి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండి చేయు వృత్తి వ్యాపార కార్యక్రమాల యందు విఘ్నాలన్నీ కూడా తొలగి చేయు వృత్తి వ్యాపారాలన్నీ కూడా దిగ్విజయంగా విజయవంతం అవుతాయని చెప్పి మనకి శాస్త్రం చెప్తూ ఉన్నది. మరి ఈ యొక్క డుండి గణపతి అర్చన ఏ విధంగా చేయాలయ్యా అంటే, ప్రాతకాలంలో నిద్రలేచి శుచి శుభ్రతతోటి నిత్య నైమిత్తిక కామ్య కర్మానుష్ఠాలన్నీ కూడా నెరవేర్చుకున్న పిమ్మట డుండి గణపతి స్వామి వారిని మనసులో ధ్యానిస్తూ దూర్వాయుగ్మము అంటే గరికతోటి స్వామివారిని విశేషంగా ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమ్మే వశమానాయ వశమానాయ స్వాహ అనేటటువంటి మహామంత్రాన్ని జపిస్తూ గణ గణపతి స్వామి వారిని మనస్సులో నిమగ్నం చేసుకొని గరికతోటి అదేవిధంగా గుడోదకము పానకముతోటి స్వామివారికి అభిషేకం చేసి స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలి. తదుపరి గణపతి నైవేద్య ప్రియుడు కనుక ఇరవై ఒక్క రకం స్వామివారికి యథాశక్తిగా నైవేద్యాదులు సమర్పించుకున్న పిమ్మట వీలైనంత వరకు పేదలకి ఆహార పంపిణీ చేయండి. ఆ యొక్క డుండి గణపతి స్వామివారికి అర్చించండి. డుండి గణపతి స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.